సంగారెడ్డి జిల్లాలో పత్తి రైతులను దళారులు దోచుకుంటున్నారు. జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాలతో కుమ్మక్కై రైతులను ముంచుతున్నారు. మిల్లుల్లో డబ్బులు రావడం ఆలస్యమవుతుందని తేమ పేరుతో కొర్రీలు పెడుతున్నారని రైతులు విధిలేక దళారులకు పత్తిని అమ్ముకుంటున్నారు.
సంగారెడ్డి జిల్లాలో జిన్నింగ్ మిల్లుల్లో ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల నూట ఐదు మంది రైతుల నుంచి మొత్తం డెబ్బై ఐదు వేల నూట డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల పత్తిని కొనుగోలు చేశారు. జిల్లాలోని ఇరవై రెండు జిన్నింగ్ మిల్లుల్లో సీసీఐ ద్వారా పత్తిని కొంటున్నారు. ఇప్పటి వరకు పదహారు వేల ఆరు వందల యాభై మూడు మంది రైతుల ఖాతాల్లో మూడు వందల అరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు జమయ్యాయి. ఏడు వేల నాలుగు వందల యాభై రెండు మంది రైతులకు నూట యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు చెల్లించాల్సి ఉంది. పత్తిని కొనుగోలు చేసిన డెబ్బై రెండు గంటలుగా చెల్లింపులు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ పదిహేను రోజులు దాటినా నగదు చేతికి అందడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల నాలుగు వందల కాడికి, లేకపోతే ఇప్పుడు నగదు కావాలనుకుంటే దళారులకు ఆరు వేల కాడికి కూడా అమ్మవలసి వస్తుంది. ఇప్పుడు నాటుకు పైసలు లేవు కాబట్టి అలా చేయవలసి వస్తుంది.
జిన్నింగ్ మిల్లుల్లో పత్తి అమ్మిన రైతులకు రెండు వారాల వరకు బిల్లులు రావడం లేదు. సీసీఐ ద్వారా క్వింటాల్కు ఏడు వేల ఇరవై రూపాయల మద్దతు ధర నిర్ణయించారు. కానీ తేమ శాతం పేరుతో తక్కువ ధర ఇస్తున్నారు. దీన్ని ఆసరాగా తీసుకుని మిల్లుల వద్ద దళారులు రైతులకు కాంటా అయితే వెంటనే పైసలు అంటూ ఆశలు చూపి మరింత తక్కువ ధరకే పత్తిని కొంటున్నారు. దళారులు క్వింటాల్కు ఆరు వేలు మాత్రమే ఇస్తున్నారు. మిల్లర్లతో కుమ్మక్కయి రైతుల నుంచి కొనుగోలు చేసిన పత్తిని తిరిగి మద్దతు ధరకి సీసీఐకి విక్రయిస్తున్నట్లు ఆరోపణలున్నాయి.
చేయాలి కూడా పోతే తీసుకోవడం లేదు సారు. తక్కువ రేటు చేస్తాం, ఆరు వేలు, మూడు వేలు, ఆరు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అంటున్నారు సారు. మాకు మేము తక్కువ రేట్లో అమ్ముకుంటాం, లాస్ అయితే మేము.
జిల్లాలో గత సీజన్తో పోలిస్తే ఈసారి పత్తి సాగు పెరిగినప్పటికీ దిగుబడి గణనీయంగా తగ్గింది. రెండు వేల ఇరవై రెండు వానాకాలం సీజన్లో మూడు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల మూడు ఎకరాల్లో పత్తిని సాగు చేయగా యాభై లక్షల మెట్రిక్ టన్నులకు పైగా పత్తి దిగుబడి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు వానాకాలంలో మూడు లక్షల యాభై ఏడు వేల నాలుగు వందల ఎనభై రెండు ఎకరాల్లో పత్తిని సాగు చేసినట్లు వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. కానీ దిగుబడి మాత్రం నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. వాతావరణం సహకరించకపోవడమే ఇందుకు కారణమని రైతులు అంటున్నారు. గత సంవత్సరం క్వింటాల్ పత్తికి ఎనిమిది వేల మూడు వందల మద్దతు ధర ఉండగా ఈసారి ఏడు వేలు ఉంది. పోనీ ఆ ధరకే అమ్ముకుందామనుకుంటే అధికారులు దళారుల కుమ్మక్కుతో అది రావడం లేదు.
పత్తి మిల్లులకు వెళ్తే రేటు చాలా తగ్గించి చేస్తున్నాం. మూడు వేలు, మూడు వేలన్నర రేటు తగ్గింది. ఈసారి దళారులకు అమ్ముకునే పరిస్థితి అయిపోయింది. వర్షాలు ఇరవై రోజులు లేకపోవడం వల్ల కూడా పత్తి కూడా దిగుబడి తక్కువ వచ్చింది. అసలు చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం.
ఓవైపు దిగుబడి తగ్గి రేటు తగ్గి మోసాల బారిన పడి రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. మిల్లులు దళారుల మోసాలను వెంటనే అరికట్టాలని కోరుతున్నారు రైతులు.